C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానమ్మా. మన geography classes, I mean geography content మొత్తం కూడా మీకు మన C Guru యాప్లో వన్ రూపీకి అందుబాటులో పెట్టాను. ఒకసారి మీరు అది చెక్ చేసుకోండి. ఈ వన్ రూపీ కోర్స్ అనేది ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు మీకు అందుబాటులో ఉంటుంది, ట్వంటీ ఫోర్త్. కాబట్టి ఎవరైనా ఎక్స్పైర్ అయిపోయిన వాళ్ళు, ఏదైనా చూసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఫోర్ డేస్, ఇది ఈరోజు నేను మీకు వీడియో ఇరవై కాబట్టి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ ఐదు రోజులు మీకు అందుబాటులో ఉంటుంది. ఇది ఎవరైనా అంటే మన కంటెంట్ మీద ఏదైనా డౌట్ ఉండి నమ్మొచ్చా అని కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా, ఇప్పుడు మీరు ఈ వన్ రూపీకి మీరు ఓపెన్ చేసుకొని మీరు ఆ క్లాసెస్ మీరు చూడొచ్చు. ట్వంటీ ఫోర్త్ వరకు ఉంటాయి, ఓకేనా? అప్పటి వరకు మీకు అందుబాటులో పెడతాను. ఎనీ డౌట్ దాంట్లో మీరు కంటెంట్ మొత్తం నేను పెట్టేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఇప్పుడు స్టార్టింగ్లో రూపాయికి రెండు రూపాయలకి ఇవ్వటం మంచిది కాదని నా అభిప్రాయం. ఇప్పుడు అనుకోండి మీరు అందరూ ఓపెన్ చేసుకొని ఆ గ్లాన్స్లో చూసుకోవడానికి మీకు పనికి వస్తాయి. మీది ఏది అవసరం అది ఓపెన్ చేసుకొని చూసుకోండి. నెక్స్ట్ అంటే అది ఎక్కడ ఉంది ఏంటి అనేది ఒకసారి చూస్తే మీరు యాప్లోకి వెళ్ళండి. యాప్లోకి వెళ్ళి ఇదిగోండి వన్ రూపాయి అని పెట్టాను. ఇది కేవలం మీకు ఫైవ్ డేస్ వ్యాలిడిటీ ఉంటుంది, ఐదు రోజుల పాటు. అంటే ఈ రోజు నుంచి ఎగ్జామ్కి వెళ్ళేంత వరకు మీకు వ్యాలిడిటీ అందుబాటులో ఉంటుంది కాబట్టి మీరు ఇది అవైల్ చేసుకోండి. ఇందులో నేను కంటెంట్ మొత్తం ఇదిగోండి ప్రిలిమ్స్ కంటెంట్ మొత్తం దాదాపు ఐదు వందల నలభై ఏడు వీడియోస్ ఉన్నాయి. అవి కూడా నేను మొత్తం విడదీసి పెట్టాను. ఏంటి జనరల్ జాగ్రఫీ అంటే ఫిజికల్ జాగ్రఫీ, అలానే ఎకనామికల్ జాగ్రఫీ, హ్యూమన్ జాగ్రఫీ. నేను కొన్ని అప్డేట్స్ చేశాను లైవ్, అంతకుముందు గ్రూప్ ఫోర్ వాళ్ళతో గ్రూప్ టూ వాళ్ళతో కొన్ని చేస్తున్నా, అవి కూడా నేను తీసుకొచ్చి ఇక్కడ పెట్టున్నాను. ఇక్కడ ఏదైనా అప్డేట్ కావాలనుకున్నా కానీ మీకు ఇక్కడ దొరికిపోతుంది. కాబట్టి ఇప్పటికీ మన C Guru సంస్థ మీద ఎవరికైనా సందేహం ఉండి ఈ సార్ సరిగా చెప్తాడా లేదా అని డౌట్ ఏదైనా ఉంటే మీరు ఒక రూపాయితో ఈ కోర్స్ కొనుక్కొని మీరు మన సంస్థని పరీక్షించవచ్చు, నన్ను కూడా మీరు టెస్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇది మీకు not only A P, Telangana వాళ్ళకు కూడా పనికి వస్తుంది. తెలంగాణ వాళ్ళు కూడా ఈ కోర్సుని మీరు అవైల్ చేసుకొని చూసుకోవచ్చు. అన్నీ ఉన్నాయి, ఏమేం కావాలో చూసుకొని చదువుకోండి. ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మీరు తర్వాత full courses, full courses means ఈ మెంటర్షిప్ ఉంది కదా, మెంటర్షిప్ ఉన్నాయి, అలానే ప్రాక్టీస్, ఇట్లా రకరకాల కోర్సులు మనకు ఉన్నాయి. మరో ముఖ్యమైన విషయము, గ్రూప్ వన్ ఏపీపీఎస్సి వాళ్ళకి మెయిన్ స్టార్ట్ చేయబోతున్నాను జాగ్రఫీ, అలానే ఈ టీఎస్పీఎస్సి వాళ్ళకి కూడా మెయిన్స్ జాగ్రఫీ స్టార్ట్ కాబోతుంది త్వరలో మన సంస్థ నుంచి. టీఎస్పీఎస్సి వాళ్ళకైతే Prelims cum mains P C M start చేస్తాను జాగ్రఫీ. ఏపీపీఎస్ వాళ్ళకైతే గ్రూప్ వన్ జాగ్రఫీ స్టార్ట్ చేస్తాను, అది మెయిన్సే ఉంటుంది కాబట్టి. కాబట్టి ఇంకా ఎక్కువ చెప్పదలుచుకోవాలి నేను. ఇక్కడ సోది సుత్తి ఇవన్నీ ఎందుకు, మీకు రూపాయికి అందుబాటులో మన కోర్సు ఉంది. ఐదు ఐదు రోజులు వ్యాలిడిటీకి ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే ఈ ఐదు రోజులు నేను మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో కింద ఒక లింక్ పెడతాను, మీకు ఏదన్నా ప్లే స్టోర్లో మన యాప్ కనిపించకపోతే ఈ వీడియో కింద లింక్ ఉంటుంది, ఆ లింక్ని క్లిక్ చేస్తే మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో క్రింద మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు కదా, క్రింద మనకి లింక్ ఉంటుంది. ప్లే స్టోర్లో మన యాప్ కనిపించకపోతే ఈ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు డౌన్లోడ్ ఆప్షన్ కనిపిస్తుంది, డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకొని వెళ్ళిపోండి. ఓకేనా? కాబట్టి ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. One rupee ఒక రకంగా ఒక గేట్వే C Guru classes, ముఖ్యంగా జాగ్రఫీ క్లాసెస్ ఎలా ఉంటాయో మీకు సెంట్రల్ ఐడియా వస్తుంది. త్వరలో నేను సర్వేస్ వస్తున్నాయి కొత్తవి, ఈ కొత్త సర్వేస్ వచ్చినప్పుడు ఇవి కూడా స్టార్ట్ చేసేస్తాను. ఇక నుంచి రాబోయేటటువంటి అప్డేట్స్లో ఇండియా సర్వే వస్తుంది, ఏపీ సర్వే వస్తుంది, తెలంగాణ సర్వే వస్తుంది మన సంస్థ నుంచి. అవన్నీ మీకు జాగ్రఫీలో ఇన్బిల్ట్ పెట్టేసేసి మీకు ఇస్తాను. అన్ని two thousand twenty four new data సర్వేని base చేసుకొని డేటా మనకు ఉంటుంది. త్వరలో కొత్త కోర్సులు నేను కొన్ని లాంచ్ చేయబోతున్నాను, చెప్తాను. కాబట్టి అసలు మన సంస్థలో ఏ విధంగా క్లాసులు ఉంటాయి, ఏంటి జాగ్రఫీ కంటెంట్ ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవడం కోసం మీకు ఐదు రోజులు మీకు ఛాన్స్ ఇస్తున్నాను, యూజ్ చేసుకోండి. ఓకేనా? Thank you, all the best.